Hello నమస్తే, నేను journalist Y N R. Balineni Srinivasa Reddy episode సాగుతూ ఉంది, సాగుతూ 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 ఉంది. సో అది ఒక టీవీ సీరియల్ని తలపించేలా సాగుతూ ఉంది. Balineni Srinivasa Reddy ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల తరువాత ఈవీఎంల అంశంలో ఏదో జరిగింది అంటూ పోరాటాన్ని మొదలుపెట్టారు. సో ఈవీఎంలు రీవెరిఫికేషన్ కోసం కోర్టుకు వెళ్ళారు. రీవెరిఫికేషన్ సందర్భంగా ఎలక్షన్ కమిషన్ అధికారులు రీవెరిఫికేషన్ కాదు, మాక్ పోలింగ్ చేస్తామంటూ చెప్పారు. ఇది కాదు సుప్రీంకోర్టు చెప్పింది, మాకు రీవెరిఫికేషన్ అంటే ఈవీఎంలు అలాగే వీవీప్యాట్లో ఉన్న ఓట్లు సరిగా ఉన్నాయా లేదా చెక్ చేయటం వెరిఫికేషన్ అవుతుంది తప్ప మాక్ పోలింగ్ కాదు అంటూ ఆయన హైకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఇదే విషయాన్ని చెప్పింది అంటూ చెప్పారు. దానికి సంబంధించి పోరాటం చేస్తూ ఉన్నారు. సో ఈ పోరాటం చేస్తూ ఉన్న క్రమంలోనే ఎలక్షన్ కమిషన్కి సంబంధించి వీవీప్యాట్లను ఇప్పటికే కాల్ చేశారు లాంటి వార్తలు వచ్చాయి. సో ఈవీఎంల అంశంలో ఏదో జరిగింది, ఎలక్షన్ కమిషన్ వ్యవహార శైలి చూస్తే, ఎలక్షన్ కమిషన్ బిహేవ్ చేస్తున్న విధానం చూస్తే ఏదో జరిగింది అనే అనుమానాలు మరింత బలపడుతూ వచ్చాయి. బాలినేని మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున లీగల్గా ఫైట్ చేస్తున్న వ్యక్తిగా కనపడ్డారు. సో బాలినేని చేస్తున్న ఫైటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలకు ధైర్యాన్ని ఇచ్చిందనే మా అనే విషయంలో ఏమాత్రం కూడా ఎవరికి అనుమానాలు ఉండాల్సిన అవసరం లేదు. అయితే Balineni Srinivasa Reddy గత కొంతకాలంగా పార్టీ పైన అసంతృప్తిగా ఉన్నారు. ఆయన ఈవీఎంల అంశానికి సంబంధించి పోరాటం చేస్తున్న సందర్భంగా కూడా పార్టీ వైపు నుంచి నాకు పెద్దగా సపోర్ట్ లేదు, పార్టీ నాయకత్వం ఎవరు కూడా మీరు చేస్తున్న పోరాటానికి మద్దతు ఉందని కానీ, లేకపోతే ఏం పోరాటం చేస్తున్నారు, ఏం జరిగింది ఏంటి అనే అంశాలకు సంబంధించి కానీ తనతో కనీసం మాట్లాడే ప్రయత్నం కూడా చేయలేదు అనేది Balineni Srinivasa Reddy ఓపెన్గానే మీడియాతో మాట్లాడిన మాట. ఆ తర్వాత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వైపు బాలినేనిని పిలిచి మాట్లాడే ప్రయత్నం జరగలేదు లాంటి చర్చలు బయట జరుగుతూ ఉన్నాయి. తాజాగా రెండు రోజుల క్రితం ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో సమావేశమయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారితో సమావేశమైన సందర్భంగా కూడా సుదీర్ఘ సమావేశం కోసం ఆయన కన్విన్స్ చేయడం కోసం, ఆయన పార్టీలో మళ్ళీ యాక్టివ్ చేయించ చేయించడం కోసం పార్టీ అధిష్టానం వైపు నుంచి ప్రయత్నం జరిగితే Balineni Srinivasa Reddy గారు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఆయనకేం చెప్పాలనో చెప్పి ఇమీడియట్గా బయటకు వచ్చేశారు. సో ఆయన అసంతృప్తిగానే బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత కొంతమంది అనుచరులతో మాట్లాడారు. సో పార్టీని వదిలి వెళ్ళడానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకుంటున్నారు లాంటి వార్తలు వచ్చాయి. నేను పార్టీని వదిలి వెళ్ళిపోతున్నాను అంటూ కొంతమంది మీడియా ప్రతినిధులకు నేరుగా Balineni Srinivasa Reddy దగ్గర నుంచే సమాచారం వెళ్ళింది అంటూ ప్రచారం జరిగింది. ఆ ప్రచారం తర్వాతనే ఆయన రేపు ఎల్లుండి పార్టీ మారబోతున్నారు లాంటి వార్తలు, వైసీపీకి మరో బిగ్ షాక్ తగలబోతుంది లాంటి వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. అయితే ఈ ఎపిసోడ్ ఆయన పార్టీ మారతారనే అంశానికి సంబంధించి ఇంత సుదీర్ఘ చర్చ ఎందుకు జరుగుతోంది? పార్టీ మారాలనుకుంటే ఇమీడియట్గా ఆయన రిజైన్ చేసి వెళ్ళిపోవచ్చు, లేదా పార్టీ అధిష్టానం వైపు నుంచి నిజానికి ఆయన్ని ఆపడానికి సంబంధించిన ప్రయత్నాలు కూడా, అంత సీనియర్ నేతని ఆపడానికి సంబంధించిన ప్రయత్నాలు కూడా చాలా సీరియస్గా జరుగుతున్న వాతావరణం కనపడలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే బీద మస్తాన్రావు పార్టీకి రాజీనామా చేశారు రాజ్యసభ సభ్యుడు, మోపిదేవి వెంకటరమణ పార్టీకి రాజీనామా చేశారు రాజ్యసభ సభ్యుడు, ఆళ్ల నాని పార్టీకి రాజీనామా చేశారు. సో ఇలా కొంతమంది పార్టీకి రాజీనామా చేస్తున్నప్పటికీ వాళ్ళని సముదాయించే ప్రయత్నం పార్టీ వైపు నుంచి జరగలేదు. బాలినేని విషయంలో కూడా ఆల్మోస్ట్ అలాగే పార్టీ అధిష్టానం యాక్ట్ చేస్తూ వస్తుంది. మరి అలాంటప్పుడు ఆయన పార్టీ ఇమీడియట్గా మారి అటువైపు వెళ్లకుండా ఎందుకు ఆగారు? ఎందుకు ప్రచారం మాత్రమే జరుగుతుంది? ఎందుకు క్లారిటీ రావట్లేదు? బాలినేని కూటమి వైపు వెళ్లకుండా ఆపుతున్న వాళ్ళు ఎవరు? వైసీపీ వైపు నుంచి పెద్దగా ఆపడానికి ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా మనకి బయటికి విజిబుల్గా కనపడట్లేదు. మరి అక్కడికి రాకుండా ఆపుతున్న వాళ్ళు ఎవరు? బాలినేని తెలుగుదేశం పార్టీలోకి రాకుండా ఆపుతున్న వాళ్ళు న్యాచురల్గానే ఒంగోలు రాజకీయాలు చూసిన వాళ్ళందరికీ అర్థమవుతుంది. దామచర్ల జనార్దన్ గారు ఆయన రాకను వ్యతిరేకిస్తున్నారు. ఓపెన్గానే ఆయన మాట్లాడుతున్నారు. ఆయనకు వయసు అయిపోయింది, డెబ్బై ఏళ్ళు దాటిపోయి ఇంట్లో కూర్చుంటే మంచిది, రాజకీయాలు అవసరం లేదు ఆయనకి. సో ఆయన మా పార్టీలోకి వస్తే తీసుకునే పరిస్థితిలో లేదు లేము అంటూ దామచర్ల జనార్దన్ మాట్లాడుతున్నారు. ఇదే విషయాన్ని ఆయన పార్టీ అధిష్టానం పైన కూడా చెప్పే ఎట్టి పరిస్థితిలో ఆయన పార్టీలోకి తీసుకోవద్దు అంటూ కోరుతూ ఉన్నారు. సో వీళ్ళు చెప్పినంత మాత్రం చంద్రబాబు నాయుడు గారు తీసుకోవద్దు తీసుకోవాలి అనుకుంటే ఆగుతారా అంటే ఖచ్చితంగా ఆగే పరిస్థితి ఉండదు. అంతేకాదు అక్కడ ఎంపీగా గెలిచిన మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మంచి సంబంధాలు ఉన్నాయి. సో మాగుంట శ్రీనివాసరెడ్డి తెలుగుదేశం పార్టీలో ఎంపీగా ఉన్నారు, ఆయన క్రియాశీలంగా ఉన్నారు. సో ఆయన ద్వారా తెలుగుదేశం పార్టీకి సంబంధించి వెళ్ళడానికి ప్రయత్నాలు జరగవచ్చు లాంటి ప్రచారం ఉంది. అయితే ముందు నుంచి ఆయన తెలుగుదేశం పార్టీ వైపు కంటే జనసేన వైపు వెళ్ళడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారితో ఆయనకున్న వ్యక్తిగత సాన్నిహిత్యం కూడా దీనికి తోడ్పడుతుంది. ఆయన ఎన్నికలకు ముందే నిజానికి జనసేన వైపు వెళ్తారంటూ ప్రచారం జరిగింది, కానీ అప్పుడు వెళ్ళలేదు, వైసీపీ నుంచి పోటీ చేశారు. తాజాగా తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడానికి సంబంధించి ఆపుతున్నది ఎవరు? జనసేనలోకి వెళ్ళడానికి తెలుగుదేశం పార్టీ అధిష్టానం వైపు నుంచి అభ్యంతరాలు ఉన్నాయంటూ వార్తలు వస్తున్నాయి. బాలినేని లాంటి నేత ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీలోకి వెళ్తే ఆ జిల్లాలో పార్టీకి ఒక కేర్ ఆఫ్ దొరుకుతుంది, ఒక పెద్ద దిక్కు దొరుకుతుంది, జనసేన విస్తరణకు సంబంధించిన అవకాశం ఉంటుంది. జనసేన పార్టీని ఇప్పటివరకు గోదావరి జిల్లాలకు సంబంధించిన పార్టీగానో, సో పూర్తిగా రాష్ట్ర స్థాయిలో పార్టీకి పెద్ద నెట్వర్క్ ఉన్న పార్టీగానో పెద్దగా రాజకీయాలను చూసిన వాళ్ళు ఎవరు గుర్తించరు. కానీ ఆ బాలినేని లాంటి పర్సనాలిటీస్ జిల్లాకు ఒకళ్ళు ఇద్దరు కనుక జనసేన వైపు పోలరైజ్ అవుతే ఖచ్చితంగా ఆ పార్టీకి సంబంధించిన స్ట్రక్చర్ పెరగడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది, ఆ పార్టీకి ఆ జిల్లాలో గ్లామర్ వస్తుంది, ఆ పార్టీకి ఆ జిల్లాలో ఓ స్ట్రక్చర్ వస్తుంది. సో బాలినేని జనసేన వైపు వెళ్తే, జనసేన బలపడితే అది మనకు ప్రమాదంగా మారుతుంది. కాబట్టి ఆయన జనసేన వైపు కూడా వెళ్లకుండా ఆపడం మంచిది అని తెలుగుదేశం పార్టీ భావిస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. సో తెలుగుదేశం పార్టీ జనసేనకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు కాబట్టే బాలినేని ఆ జనసేనలో చేరిక ఆగిపోయింది లాంటి సమాచారం అందుతోంది. సో తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవడానికి సంబంధించి తెలుగుదేశం పార్టీకి అభ్యంతరాలు ఉన్నాయి. ఆయన జనసేనలోకి వెళ్తే అది ఇంకా ప్రమాదం కాబట్టి జనసేనలోకి వెళ్లకుండా ఆపే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేస్తోంది. సో ఈ కారణంగానే బాలినేని చేరిక ఆలస్యం అవుతుంది అంటూ చర్చలు జరుగుతున్నాయి. దాంతోపాటు బాలినేని చేరికకి సంబంధించి ఈయన ఆసక్తిగా ఉన్నప్పటికీ జనసేన పార్టీలోకి వెళ్తే ఏంటి, ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తారు, ఎమ్మెల్సీ ఇచ్చి తర్వాత జరిగే విస్తరణలో జనసేనకి ఇప్పుడు ముగ్గురు మంత్రులు ఉన్నారు కాబట్టి ఒకరు తప్పించేసి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి అవకాశం కల్పిస్తారు, రెండేళ్ల తర్వాత ఏడాది తర్వాత ఆయనకి అవకాశం కల్పిస్తారు లాంటి ప్రచారం జరుగుతుంది బాలినేని వర్గీయుల్లో. సో అది నిజంగా పాసిబిలిటీ ఉంటుందా? జనసేన పార్టీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆ స్థాయిలో హామీ ఇచ్చి ఆయన పార్టీలో చేర్చుకుంటుందా? మంత్రి పదవి హామీ జనసేన పార్టీ ఇస్తే కూటమికి సంబంధించి లీడ్ చేస్తున్న తెలుగుదేశం పార్టీ దానికి ఒప్పుకుంటుందా? సో మా పార్టీలో మేము చేర్చుకుంటాం, మీరు ఒప్పుకునేది ఏంటి అని తెగించి బాలినేని శ్రీనివాసరెడ్డిని పార్టీలోకి తీసుకోవడానికి సంబంధించిన తెగువ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు చూపించగలరా? సో వీటన్నిటిని బేస్ చేసుకుని బాలినేని అక్కడికి వెళ్ళే అంశం ఆధారపడి ఉంటుంది. అయితే తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన ఒక కీలకమైన సీనియర్ బ్యూరోక్రాట్ ద్వారా జనసేనలో వెళ్ళడానికి సంబంధించిన ప్రయత్నాలు జరుగుతున్నట్లుగా సమాచారం అందుతోంది. ఆ రెండు పార్టీల నుంచి క్లియరెన్స్ రాకపోవడం కారణంగానే బాలినేని చేరికకు సంబంధించి వార్తలు మాత్రమే చూస్తున్నాం తప్ప వాస్తవ రూపం అది దాల్చలేకపోతుంది. నిజానికి గత నెల ఇరవై ఐదో తారీఖునే ఆయన జనసేన కండువా కప్పుకుంటారు అంటూ ప్రచారం జరిగింది. సో తెలుగుదేశం పార్టీ వైపు నుంచి బాలినేని జనసేనలో చేరకుండా ఆపే ప్రయత్నం జరుగుతుందన్న సమాచారం మేరకు బాలినేని తనయుడు ఇటీవల హైదరాబాద్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్యమైన యువనేతతో సమావేశమయ్యారు. ఆ సమావేశం తరువాత కూడా ఈ సమస్య ఇంకా అలాగే ఉంది. సో అంటే తెలుగుదేశం పార్టీ చాలా క్లియర్గా ఆయన రావద్దు అని కోరుకుంటున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. మరోవైపు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు కూడా చెప్తున్న మాట, భారతీయ జనతా పార్టీ వైపు నుంచి జరుగుతున్న ప్రచారం ఏంటి అంటే, ఈవీఎంల అంశంలో బాలినేని ఇక ఫైట్ చేయకుండా ఉండాలంటే ఈవీఎంల అంశం అటు భారతీయ జనతా పార్టీకి కూటమికి కూడా ఇబ్బందిగా మారిన పరిస్థితుల్లో బాలినేని తీసుకొచ్చి మనం ఏదో ఒక పార్టీలో జనసేనలోనో తెలుగుదేశం పార్టీలో చేర్చుకుంటే ఈవీఎంల అంశం ఇక అక్కడితో సర్ప్రెస్ అయిపోతుంది. ఆ అంశానికి సంబంధించి ఫైట్ చేసే వాళ్ళు ఉండరు, ఆ అంశానికి సంబంధించి చర్చ ఉండదు. సో కాబట్టి ఆయన ఇమీడియట్గా రావడానికి రెడీగా ఉన్నారు కాబట్టి మన పార్టీలో చేర్చుకుంటే బాగుంటుంది లాంటి ఆలోచన కూడా కూటమికి సంబంధించిన కొంతమంది నాయకులు చేస్తున్నారు. సో ఈవీఎంలో అంశానికి సంబంధించి బాలినేని చేస్తున్న పోరాటం ద్వారా జరిగే నష్టం కంటే ఆయన జనసేనలో చేరితే జరిగే నష్టం ఎక్కువ అని తెలుగుదేశం పార్టీ భావిస్తోంది. కాబట్టి ఆయన చేరికకు తెలుగుదేశం పార్టీ మోకాలు అడ్డుతోంది అనేది బాలినేని వర్గీయుల్లో జరుగుతున్న ప్రచారం. సో బాలినేని దారి ఎటు, ఆయన ఏ వైపు వెళ్తారు, వెళ్ళడానికి సంబంధించి ప్రస్తుతం నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్తున్న ఈ అడ్డంకులన్నింటినీ దాటుకుని వెళ్ళే ప్రయత్నం చేస్తారా, ఈ అడ్డంకులన్నింటినీ దాటి పార్టీలోకి తీసుకునే ప్రయత్నం పవన్ కళ్యాణ్ చేస్తారనేది ఆసక్తి కలిగిస్తోంది. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బిహేవ్ చేస్తున్న తీరు కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈయన పార్టీ మారుతారు అంటే ఇంత వార్తలు వస్తున్నా, ఈ స్థాయిలో ప్రచారం జరుగుతున్నా, ఆయన అసంతృప్తిగా ఉన్నా, నేరుగా అసంతృప్తిని జగన్మోహన్ రెడ్డి గారి ముందే వ్యక్తం చేసినా ఆపడానికి సంబంధించిన ప్రయత్నాలను కూడా సీరియస్గా మనస్ఫూర్తిగా చేస్తున్నట్లు కనపడట్లేదనే క్షోభ, బాధ బాలినేనిలో మరింత ఎక్కువగా కనపడుతోంది.